పిల్లలండి, పిల్లలు. మా బాల్కనీ ఎదర స్కూల్ ఉందన్నమాట. ఆ స్కూల్ దగ్గర నుంచి బ్లాగర్ బ్లాగర్ అని అడుగుతున్నారు. మీకు చూపిస్తాను. Don't worry. What's that? Your YouTube channel? Be careful. Okay, but don't hang like that. It's not safe. So just go back. Okay? Yalla, bye-bye. <laughs> Kinkin. <laughs> Kinkin. What's Kinkin? I don't know. <laughs> అయ్యో, అంతేనండి, కోతి చేష్టలు ఏం చేస్తాం, భలే ఉంటుంది అనమాట పిల్లలతో. పిల్లలంటే నాకు చాలా ఇష్టం. అయితే ఈ రోజు వీడియో దేని గురించి? ఈ రోజు వీడియో ఉమ్ము గురించి. మన స్టైల్లో లాగుదాము. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజు మనం soup గురించి మాట్లాడుకుంటున్నాము. ఆ సూపు అలాంటి ఇలాంటి soup కాదు, ఒక ఉమ్ముతో చేసిన సూపు. అవునండి, మీరు ఎనిమిది కరెక్టే, ఇది ఉమ్ముతో చేసిన సూపు. అయితే ఈ వీడియో కొంచెం గ్రోస్గా ఉండబోతుంది, ఎందుకంటే ఉమ్ము గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి. కానీ అంతకంటే ముందు ఉమ్ము గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అయ్యో అలా కాదండి, ఉమ్ముకి పెద్ద హిస్టరీ ఉంది. అప్పట్లోని రాజులు మహారాజులు ఉమ్ములు ఎక్కడ పడితే అక్కడ ఊసేవారు కాదు. వాళ్ళకి బంగారపు గిన్నెలు ఉండేవి అనమాట. ఆ గిన్నెలు వాళ్ళు అంటే చాలు ఆ గిన్నెలు వచ్చాయి, వాటిల్లోనే ఊసేవారు అనమాట. అఫ్ కోర్స్ ఆ తర్వాత ఎవడో కూడా వెళ్ళి ఆ గిన్నెలు మళ్ళీ కడుక్కొని మళ్ళీ తీసుకొచ్చేవాడు అనుకో, కానీ అవి బంగారంతో చేసినాయి. అంటే ఉమ్ముకి అంత వాల్యూ ఇచ్చేవారు అనమాట అప్పట్లోనే. ఎప్పట్లోనే ఆ ఉమ్ములు రోడ్ల మీద పడి ఉంటున్నాయి. మొదటి ఉమ్ము ఎదరవాడి మీద దాడి చేయడానికి, అంటే కోపంగా ఉన్నప్పుడు వచ్చే ఉమ్ము. అంటే ఎవరితోనా కొట్టుకుంటున్నారనుకో, వాడికి ఇండైరెక్ట్లీ టచ్ చేయకుండానే టచ్ చేయాలని అనుకున్నట్లయితే ఈ ఉమ్ముని యూజ్ చేస్తారు. అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ తుపుక్ తుపుక్ అని వస్తారనమాట. ఆ టార్గెట్ ఎంత షార్ప్గా ఉంటుందంటే ఎదరవాడికి వెళ్ళి వాడు ముఖం మీదన్నా ఎక్కడైనా ఎక్కడ పడితే అక్కడ పడుతుంది అనమాట. రెండు ఉమ్ము, అఫ్ కోర్స్ జలుబు. నాలాంటి వాడికి జలుబు చేసినప్పుడు అలాంటి ఉమ్ములు వస్తాయి. వాటిలో చాలా వేరియేషన్స్ ఉంటాయి, అట్లు కలర్స్ ఉంటాయి, అవి ఉంటాయి, అవి ఉంటాయి. ఇంకా నేను ఎక్కువగా డీప్ డీప్గా వెళ్ళను, లేకపోతే వీడియో అంతా చెత్త చెత్తగా అయిపోద్ది. లైట్గా టచ్ చేసి ఆ టాపిక్ని వదిలేస్తాను. ఇది వరల్డ్ వైడ్ ప్రపంచంలోనే ఫేమస్ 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 ఉమ్ము అనమాట. ఇది ఎర్ర రంగుగా ఉంటుంది, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇది ఎక్కువగా మీకు ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ఉంటుంది. కానీ నేల మీద ఎక్కడ కనిపించదు. ఈ ఉమ్ము మీకు 360 డిగ్రీస్ గోడల మీద కనిపిస్తుంది, లేదా ఏదైనా పైపుల మీద కనిపిస్తుంది, లేదా ఎక్కడైనా బొక్కల్లోని కన్నాల్లోని కనిపిస్తుంది. ఈ ఉమ్ము చాలా ఎర్ర ఎర్రగా ఉంటుంది. అవునండి, మన కిల్లి ఉమ్ము. ఇల్లు ఎక్కడ పడితే అక్కడ ఉమ్ము ఇయ్యరు. వాళ్ళకి చాలా స్ట్రైట్ అండ్ ఫార్వర్డ్గా వాళ్ళకి టార్గెట్లు ఉంటాయి అనమాట. ఆ టార్గెట్ల మీద ఉమ్ములు వస్తారు. ఒకరు ఒక ప్లేస్లో ఊసారంటే వేరే వాళ్ళు కూడా వెళ్ళి అక్కడే వస్తారనమాట. మరి వాళ్ళకి అంత యూనిటీ దేని వల్ల ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటి నాకు అర్థం కాదు, కానీ అది మాత్రం ఉంటుంది. మీకు ఎక్కువగా సినిమా పోస్టర్లు వాళ్ళకి నచ్చలేదనుకో, ఆ సినిమా పోస్టర్ల మీద కరెక్ట్గా టార్గెట్ చేసి మరీ వస్తారనమాట. అంతేకాకుండా కొన్ని స్తంభాలు ఉంటాయి, ఆ స్తంభాల మీద కార్నర్ కార్నర్ కార్నర్లోని అక్కడక్కడ కూడా వస్తారు. అదండి ఈ ఉమ్ముతో కూడిన హిస్టరీ. ఇప్పుడు మనం వీడియో స్టార్ట్ చేద్దాం, కొంచెం డీసెంట్గా నైస్గా స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's go.
ఈరోజు మనం ఉమ్ముతో చేసిన soup గురించి మాట్లాడుకుందాం. అవునండి, ఈ soup ఉమ్ముతో చేసింది. కానీ ఉమ్ముతో చేయడమే కాకుండా ఈ soup ప్రపంచంలోనే అతి ఖరీదైన సూపుల్లో ఒకటి. అంతేకాకుండా ఈ soup చాలా కంట్రీస్లో బ్యాన్ చేశారు. అసలు ఏమిటి అనేది ఆ సంగతి అంతా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు అసలు ఈ soup దేంతో చేస్తారు అనేది తెలుసుకుందాం పద. ఈ soup ఒక పక్షి ఉమ్ముతో చేస్తారు. అవునండి, మీరు వినింది కరెక్టే, మనుషుల ఉమ్ము కాదు, ఇది పక్షి ఉమ్ము. ఈ పక్షులను సిఫ్లెట్స్ అంటారు. ఈ సిఫ్లెట్స్ సాధారణంగా వేరే పక్షుల్లాగా చెట్ల మీద గూట్లు కట్టుకోవు, కొండల మీద లేదా గుహల లోపల గూట్లు కట్టుకుంటాయి. ఈ పక్షి సంవత్సరంలో 3 గూట్లు కట్టుకుంటుంది. ఈ గూటి కట్టుకోవడానికి 15 రోజుల నుంచి 2 నెలల వరకు పట్టుతుంది. ఈ గూట్లని చాలా మంది సూప్గా తయారు చేసుకుని తింటారు, ఎస్పెషలీ చైనాలో. కానీ ఇది అలాంటి ఇలాంటి soup కాదు, చాలా ఎక్స్పెన్సివ్ soup. ఈ soup అంటే ఒక గూట్ 1 కిలోగ్రామ్ గూట్ వచ్చి మీకు 4 లక్షల రూపాయల వరకు వెళ్ళొచ్చు. ఇది ఇంత ఎక్స్పెన్సివ్ అవడానికి కారణం ఏమిటి? దానికి 2 రీజన్. ఒకటి, ఈ సిఫ్లెట్స్ నెట్స్ దొరకడం చాలా కష్టం. రెండోది, ఈ నెస్ట్ని చాలా కంట్రీస్ బ్యాన్ చేశారు. అంటే కొనడం, అమ్మడం, వండడం ఏది అలౌడ్ లేదు. దానికి రీజన్ ఏంటంటే స్పెషలీ Philippines లో కుప్పలు కుప్పలుగా ఉంటుంది ఈ నెస్ట్లు. కానీ అక్కడ ఉన్న స్థానికులు ఆ కొండలపైకి గుహల్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర సరైన ఎక్విప్మెంట్ లేక వాళ్ళు చాలా మంది చనిపోయేవారు. కానీ ఇప్పటికీ కూడా కొంతమంది స్థానికులు గవర్నమెంట్ వాళ్ళకి తెలియకుండా వాళ్ళు సీక్రెట్గా వెళ్ళి బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. పదండి, మనం ఈ వీడియోలో చూద్దాం, మనకి కూడా అలాంటి soup దొరుకుతుందా, ట్రై చేస్తామా లేదా. పదండి.
ఎప్పుడు లైఫ్లో అనుకోలేదండి ఒక soup కోసం మేము బ్లాక్ మార్కెట్ నుంచి ఆర్డర్ పెట్టుకుని మరీ మేము soup తాగుతామని. అది ట్రావెలింగ్ చేస్తూ ఉంటే చిత్ర విచిత్రమైన ఏదేదో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ soup గురించి చెప్పుకున్నట్లయితే ఈ soup దొరకడం ఈజీ ఏం కాదండి, చాలా కష్టం. 2 రోజుల నుంచి మేము బోల్డ్ అంత రీసెర్చ్ చేసాము, బోల్డ్ అంత మందికి వెళ్ళి మేము అడిగాము, soup ఉందా, soup ఉందా, soup ఉందా. ఫస్ట్ మేము కెమెరాలు పెట్టుకుని వెళ్ళాము. అయితే వాళ్ళు కెమెరాలు చూస్తే చాలా భయపడిపోతున్నారు, ఎందుకంటే బ్యాండెడ్ soup కదండి. ఫైనల్గా ఒకరు దొరికాడండి, రాత్రి వాడితో కాంటాక్ట్ అవ్వము. ఇప్పుడు ఆడు బ్లాక్ మార్కెట్ నుంచి ఆ soup తీసుకొచ్చి వండి మాకు ఇస్తాడనమాట. ఇండియన్ కరెన్సీలో మాకు ఎంత పడిందంటే 2000 రూపీస్ పడింది. అవునండి, 2000 రూపీస్ పడింది. కావకండి, బయట కంట్రీస్లో ఈ soup ఇంకా రేట్ ఎక్కువ అంట, మాకు తక్కువగా వచ్చింది. ఇదే soup మాకు బయట కంట్రీలో అయితే $1000 అంట. $1000 అంటే పేలిపోద్ది అనమాట. అంత సరదా కూడా లేదు మనకి ఎక్స్పెన్సివ్ soup తాగడానికి.
ఈ soup ఎక్స్పెన్సివ్ అవడానికి ఇంకొక కారణం ఏంటంటే దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే దాంట్లో high proteins, amino acids, vitamins ఉంటాయంట.
ఆడు ఏమన్నాడంటే, తొందరగా వచ్చేయండి, ఎక్కువ కస్టమర్లు వచ్చే ముందు రండి, ఎందుకంటే చాలా సీక్రెట్గా అమ్ముతున్నాను నేను, అలౌడ్ లేదు అన్నాడు. From here 7 minutes we will just go. మా ఆవిడ తిరిగి వెళ్ళిపోయింది, ఎందుకంటే మా ఆవిడకి వీడియో ఎడిట్ చేసుకోవాలి, అంతేకాకుండా చీకటి పడిపోతుంది. నా అంతటా నేనే వెళ్ళిపోతాను. Yo, what's up?
ఇదండి ఈ స్పాట్కి మనం వచ్చేసాం. బాగుంటుంది ఏంటో మరి. ఇది మనోడు ఎక్కడున్నాడు మరి? హలో, వాళ్ళ నాన్నగారు లేరంట. మన డీలింగ్ అంతా వాళ్ళ నాన్నగారితో అయింది. వాళ్ళ నాన్నగారి కోసం వెయిట్ చేస్తాను, ఎక్కడ ఉన్నాడు ఏంటో. అప్పటి వరకు నేను ఏం చేస్తానంటే ఇక్కడ రౌండ్లు వేసుకుంటాను. లోపలికి వెళ్ళి కూర్చున్నా కూడా ఉక్కబెట్టేస్తుంది. ఫ్యాన్ ఒకటి ఫ్యాన్ ఉంది, వీళ్ళకి ఏసీలు ఉండవు ఎక్కువ, కానీ ఫ్యాన్లే.
ఈ వీడియోలో నేను అతని ముఖం చూపిస్తలేదు, ఎందుకంటే నా వల్ల అతనికి ఏదైనా ప్రాబ్లం జరగడం నాకు ఇష్టం లేదు కాబట్టి.
No problem. Okay అండి, మన soup మన దగ్గరికి వచ్చేసింది. కానీ soup కాకుండా మన వ్యూ మాత్రం కేక్లా ఉంది. మీకు వ్యూ చూపించేస్తాను. మీరు ఎదరి నుంచి చూసారంటే ఆ కొట్టు అసలు కొట్టులాగే కనిపిస్తుంది అనమాట. కానీ వెనక్కి వెళ్ళి చూసారంటే అక్కడ మంచి రిసార్ట్ టైప్లో మంచి రెస్టారెంట్ ఉందన్నమాట. అతను ఏమన్నాడంటే ఈ వెనక్కి వెళ్ళి అక్కడ కూర్చుని తాగు, సమ్మగాని ఎంజాయ్ చెయ్యి, ఇది ఒక్కటే అనమాట. అంటే ఒక నెక్స్ట్ ఈ సైజు soup అవుతుంది, ఒక మనిషికి సరిపోతుంది. ఇది మన ఇండియన్ కరెన్సీలో 2000 రూపాయలు పడింది మనకి. ఇప్పుడు మనం ట్రై చేద్దాం. స్మెల్ మాత్రం బాగానే ఉంది. అంటే ఎక్కువ వాళ్ళు అల్లం వేసినట్టున్నారు, ఆ స్మెల్ గుమగుమలు వస్తాయి అనమాట. అయితే ఇదండి soup. ఇప్పుడు చూడండి, ఏదో ముక్కలు కనిపిస్తున్నాయి, మరి ఏం ముక్కలు తెలియదు. అతను అడిగాడు, నీకు స్పైసీగా కావాలా నార్మల్గా కావాలా అంటే, మీరు ఎలా తాగుతారో నాకు ఆ టైప్లో కావాలన్నాను. కారం ఏమీ లేదు, ఓన్లీ వెల్లుల్లిపాయలు అల్లం అలాంటివి వేసాడు అతను. కానీ చూసినట్లయితే కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంది చూడండి, జిగురు జిగురుగా కనిపిస్తుంది మీకు. పదండి మనం ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటో మరి. మొదటిసారి ఉమ్ముతో చేసిన soup. ఉమ్ము ఉమ్ము ఉమ్ము, పక్షి ఉమ్ము కానీ మనుషులది కాదు. అది ఓ రకమైన కంపొచ్చింది లైట్గా, కానీ పర్లేదు బాగానే ఉంది, తాగేయచ్చు అనమాట. అంటే ఆ టేస్ట్ అర్థం చేసుకోవడానికి నేను తాగుతున్నాను, పర్లేదండి. ఈ soup కోసం మీరు 2000 ఖర్చు పెట్టాలా? వర్త్ కాదనుకుంటా, కానీ పర్లేదు, లైఫ్లో ఒకసారి ట్రై చేయొచ్చు. ఎందుకంటే హై ప్రోటీన్ అంట, జిమ్ చేసే వాళ్ళకి స్పెషల్లీ చాలా మంచిది. అంతేనండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. కావాలంటే మీరు ట్రై చేయండి ఉమ్ముతో చేసిన soup.